Welcome to AK1TVNEWS.
అపూర్వ సమ్మేళనం 20 ఏళ్ల తర్వాత కలయిక. కర్నూలు జిల్లా,ఎమ్మిగనూరు తాలుకా,గోనెగండ్ల మండలంలో ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిసాము చదువులమ్మ చెట్టు నీడలో అన్నాడు ఓ సినీ కవి. అలనాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ 20 ఏళ్ల తర్వాత కలిసిన వారందరూ ఒకచోట కలిస్తే ఆనందానికి హద్దులు ఉండవు. అలనాటి మాటలు ఇప్పుడు మాట్లాడలేకపోయినా చిన్ననాటి స్నేహితుల పాత జ్ఞాపకాలను గుర్తు చేసింది. మండల కేంద్రమైన గోనెగండ్లలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల 20 సంవత్సరాల క్రితం చదువుకున్న పాఠశాలలో ఆదివారం అపూర్వ విద్యార్థుల సమ్మేళనం జరిగింది. 2003 నుండి 2004 విద్యా సంవత్సరంలో 10వ తరగతి చదివిన విద్యార్థులు అందరూ ఒక్కటిగా కలిశారు. ఈ సందర్భంగా తమకు విద్యాబుద్ధులు నేర్పిన గురువులు వెంకటరమణ, విష్ణువర్ధన్ రెడ్డి, ఈశ్వర్ రెడ్డి, కృష్ణయ్య, రాఘవరెడ్డి, విజయకుమారి, జ్యోతి, బేగం, హుస్సేన్ పీరా, మహబూబ్ బాషా, నారాయణ, అబ్దుల్ ఖాదర్, రమేష్, అనీఫ్, శేఖర్ లను ఈ కార్యక్రమానికి పిలిపించి పూలమాలలు, శాలువాలతో ఘనంగా సన్మానించి తమ గురుభక్తిని చాటుకున్నారు. నడు పాఠశాలలో గడిపిన జ్ఞాపకాలు నెమరు వేసుకుంటూ సందడిగా ఆటపట్లతో విల్లాసంగా ఉత్సాహంగా గడిపారు. తమను గుర్తుపెట్టుకున్న మా శిష్యుల సమ్మేళనం మర్చిపోలేని అనుభూతిగా మిగిలిపోతుందని ఈ సందర్భంగా ఉపాధ్యాయులు పేర్కొన్నారు. కార్యక్రమంలో 2003 నుండి 04 10వ తరగతి పూర్వ విద్యార్థులు పాల్గొన్నారు.
సాంగ్ వస్తుంది నాకు. బ్లూటూత్ ద్వారా అయినా ఓకే, లేదంటే నువ్వు రా. అది మాకు అర్థం కాలేదు, నీదే మైక్ ఇది.
వీడి మాటలు చెప్తున్నా.
కురిపించవే కరుణ.